హలో అందరికీ, ఎలా ఉన్నారు? సో ఈరోజు రెసిపీ ఏంటో తెలుసా? కాకరకాయ పులుసు. కాకరకాయ పులుసు మీరు ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి. అండ్ కాకరకాయని మంచిగా చిన్న చిన్న వక్కలుగా కట్ చేసేసుకొని కొంచెం పసుపు కొంచెం ఉప్పు వేసి బాగా కలుపుకోవాలన్నమాట. కాకరకాయల్ని బాగా ఇలా పిసికినట్టుగా కలిపి ఒక 30 మినిట్స్ అలా పక్కన పెట్టేసుకోవాలి. ఎందుకంటే ఆ కాకరకాయలో ఉన్న చేదు కానీ వాటర్ కానీ అన్నీ వెళ్ళిపోతాయి అన్నమాట. సో 30 మినిట్స్ అలా పక్కన పెట్టేసుకొని ఆయిల్ వేసి బౌల్లో ఆయిల్ వేసుకొని పప్పు గింజలు, కరివేపాకు, వెల్లుల్లి, ఇంకా పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు వేసేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకోండి. ఓకేనా? మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి. కొంచెం సాల్ట్ వేసుకోండి, ఎందుకంటే ఆనియన్స్ తొందరగా ఫ్రై అవుతాయి అన్నమాట. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా కొద్దిగా పసుపు వేసి కలుపుకొని ఆనియన్స్ కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లో అవ్వాలి అంతే. ఆ తర్వాత మనం పక్కన పెట్టుకున్న కాకరకాయలు ఉన్నాయి కదా, వాటిని బాగా గట్టిగా పిండేసుకోండి. దాంట్లో ఉన్న వాటర్ అదంతా కూడా వచ్చేస్తుంది అనమాట. అలా వేసేసుకోండి, మొత్తం గట్టిగా పిండేసుకొని వేసేసుకున్న తర్వాత మంచిగా కలిపేసుకొని ఒక 2-3 మినిట్స్ అలా ఆయిల్లో కొద్దిగా ఫ్రై చేసేసుకొని ఆ తర్వాత టేస్ట్కి సరిపడా కారం వేసుకొని, మనం దీనికోసం పులుసు కాబట్టి చింతపండు నానబెట్టి పెట్టుకుంటాం కదా, సో ఆ చింతపండు నానబెట్టిన చింతపండుని పిసికి ఆ వాటర్ని దీంట్లో వేసేసుకోవాలి. కాకరకాయల్లో వేసేసుకొని దాని తర్వాత ఆ పులుసుకి సరిపడా సాల్ట్, ఇంకా చేదు పోవడానికి కొంచెం బెల్లం వేసుకోండి. వేసుకొని అంతే మంచిగా మరిగించుకొని దగ్గర పడిన తర్వాత కొత్తిమీర వేసేసుకొని తినేయండి.